అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం bread barfi చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు బొంబాయి రవ్వ, ముప్పావు గ్లాసు పంచదార, 125 గ్రాములు bread, 100 గ్రాములు బెల్లం, ఇలాచి పౌడర్, కొంచెం సాల్ట్, నెయ్యి. ఇప్పుడు bread మిక్సీకి వేసుకుందాం. ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి bread. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ bread పొడిని బాండీలో వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. నెయ్యి బెల్లం వేసి బ్రెడ్ను వేపుకున్నాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పాలు తీసుకుందాం. 2 గ్లాసులు నీళ్ళు. ఇవి బాగా కాగాలి పాలు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకుందాం. కొంచెం చిటికెడు సాల్ట్. ఇప్పుడు రవ్వ పోసుకుందాం. ఉండలు లేకుండా తిప్పుకోవాలి. ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేద్దాం. ఇది తిక్కుగా వచ్చేటట్టు చేసుకోవాలి. చేయికి నెయ్యి రాసుకుని పిండి అంతా కలుపుకుందాం. దీన్ని కూడా మనం కొంచెం నెయ్యి రాసుకుని దీన్ని కూడా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకుందాం. ఇది తీసుకుందాం. ఈ పిండి తీసుకుని ఇందులో పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకుని క్లోజ్ చేయాలి.
ఇలా క్లోజ్ చేసి బాల్స్ ఇలా చుట్టుకోవాలి. కొబ్బరి పొడి ఇలా అద్దుకోవాలి. ఇలా కొబ్బరి పొడి అద్దుకున్నాక మనం కట్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన bread barfi రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.